Let's go to Goa.
బంగారం అసంటే. కానీ ఈ నీళ్ళని చూసినా మామూలుగా లేవు లంజ కొడుకుంది. ఈ నీళ్ళు కూడా మస్తు ఉన్నాయి. మీదికెళ్ళే కిందికెళ్ళే పోస్తున్నాయి. ఏం పోస్తున్నాయి అంటే చెప్పకు. ఏ చూడు లైట్లలో ఎట్లా పెట్టిరో నీళ్ళు వాటర్. పైకి కూడా తీసిన పైకి కూడా మంచిగా ఉంది. అట్లనే ఇక నేను కూడా ఒక రౌండ్ వేసుకున్నా, ఏం మస్తు వస్తుందని. కానీ ఇక నాకైతే సెట్ కాలేదు, కర్రెగా వచ్చిన.
ఒట్టు నల్లనివన్నీ నీళ్ళని
వేస్ట్ వాటర్ అని అర్థమైపోయింది. దూరంకి వెళ్ళి చూస్తేనే గమ్మత్తు కొట్టినాయి. ఇక ఈడనైతే పక్క పొంటి ఒక బొమ్మనైతే తయారు చేసారు జింకను. ఇక చూస్తేనే ఇది పానంతో ఉంటే కోసుకొని తిందాం అనుకున్నా, కానీ పానంతో అయితే లేదు. కానీ ఇక ఎంతకైనా మంచిదని నీళ్ళ దగ్గరికి అయితే పోయి జుమ్ చేసి మరీ తీసిన. ఎంత చూసినా నీళ్ళు అయితే కర్రెగా ఉన్నాయి, వేస్ట్ వాటర్ అని ఆటోమేటిక్ అర్థమైపోయింది. ఇక దగ్గరికి వెళ్ళి అయితే ఒకసారి జుమ్ అయితే కొట్టిన, జుమ్ము కొట్టినా కానీ అంతే కనబడుతున్నాయి. ఇక ఈ పక్కకి తీసిన, ఈ పక్కకి తీసినా కూడా ఈడ కూడా ఒక బొమ్మ అయితే కనబడుతుంది జింక పిల్ల లెక్క. ఇలా సౌదీలో ఏందో నాకేమో అర్థమైతే కాదు. ఇక జుమ్ము కొట్టేసిన. ఇక జుమ్ చేస్తారు కంటే ఇక మెల్లంగా అయితే వాటర్ అయితే కింద మీద పోతున్నాయి. ఇక మళ్ళీ ఒక రౌండ్ అయితే నా ఫేస్ మీద వేసుకున్నా. ఇక మంచిగా వస్తా తెల్లగా వస్తా అనుకున్నా కానీ గంతే వస్తున్నా.
నీ నీళ్ళని తెల్ల.